నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారండి? వాక్యం చూసుకుందాం రండి. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం మూడవ వచనం. యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపించును. యథార్థవంతులంటే నిజాయితీ పరులు. దొంగతనం, అబద్ధం ఎప్పుడూ కూడా బయటపడతాయి. నిజాయితీ ఉన్నవారే నిజమైన విజయం కలిగిన వారిగా నిలవగలుగుతారు. యథార్థత వారిని ఎప్పటికీ కాపాడుతూనే ఉంటుంది. ఇక్కడ ఒక ఉపమానం చూద్దామండి. గ్రీకు దేశానికి మహామంత్రిగా ఉన్న జాన్ చనిపోవడంతో అతని కుమారుడిని రాజు ఆ పదవిలో నియమించాడు. అయితే అతని తెలివిని పరీక్షించాలనుకున్న రాజు ఆ యువకుడైన మంత్రితో రాజదర్బార్లో ఒక ముఖ్య విభాగానికి నిజాయితీపరుడైన అధికారిని నియమించాలి అని అన్నాడు. అప్పుడు యువకుడైన ఆ మంత్రి చాటింపు వేయించాడు. పది మంది నిరుద్యోగులు కోటకు వచ్చారు. వారిని మొదట ఒక చీకటి గదిలోకి పంపించి తరువాత రాజుగారి చుట్టూ పదిసార్లు పరిగెత్తమని ఆజ్ఞాపించాడు ఆ యువకుడైన మంత్రి. ఒక వ్యక్తి తప్ప మిగతా వారంతా కాలు నొప్పనో కడుపు నొప్పనో మరో ఏదో వంకలు కారణాలు చెప్తూ పరిగెత్తడానికి నిరాకరించారు. అప్పుడు మంత్రి ఆ ఒక్కడినే రాజుకు చూపించి ఇతడే నిజాయితీపరుడు అన్నాడు. రాజు ఎలా చెప్పగలుగుతున్నావు అని ఆశ్చర్యంగా అడిగాడు. మంత్రి, వారంతా చీకటి గదిలోకి వెళ్ళేటప్పుడు ఆ గదిలో కిందంతా బంగారు నాణేలు ఉన్నాయి, ఎవరూ చూడట్లేదు కదా అని ఆ తొమ్మిది మంది తమ వస్త్రాల్లో నాణేలు దాచుకున్నారు. దొంగతనం బయటపడుతుందని భయపడి పరిగెత్తడానికి నిరాకరించి ఏవేవో కారణాలు చెప్పారు. కానీ ఇతడు మాత్రం భయం లేకుండా పరిగెత్తాడు. ఎందుకంటే ఇతడు ఆ నాణేలను దొంగిలించలేదు కాబట్టి. అందును బట్టే ఇతడు నిజాయితీపరుడు అని మంత్రి రాజుకు తెలియచేయడం జరిగింది. రాజు మంత్రి యొక్క తెలివితేటలను బట్టి ఎంతగానో సంతసించాడు. నిజమే కదా, నిజాయితీ కలిగిన వారు ఎక్కడ భయపడవలసిన అవసరమే ఉండదు. ఎంతటి పరిస్థితులనైనా వారి యొక్క నిజాయితీతో ఎదుర్కోగలుగుతారు. అందును బట్టే ఎన్నటెన్నటికీ కూడా యథార్థత విజయాన్నే పొందుకోగలుగుతుంది. ఒక వ్యక్తి ఒక మిల్లులో ఉద్యోగం చేస్తున్నాడు. ఒకరోజు అతని మేనేజర్ పిలిచి చేతిలో జీతం పెట్టి రేపటి నుంచి రావాల్సిన అవసరం లేదు అనేసరికి ఆ వ్యక్తికి ఏం అర్థం కాలేదు. అదేంటయ్యా, కనీసం కొన్ని రోజులు ముందుగానైనా చెప్పకుండా అకస్మాత్తుగా నన్ను ఉద్యోగంలోంచి తీసేస్తే ఎలా అని అడిగితే, ఇప్పుడు నీ అవసరం మాకు లేదు, ఇక రేపటి నుంచి రావద్దు అని పంపించేశాడా మేనేజర్. దిగులుతో ఇంటికి వచ్చిన భర్తను చూసి, ఏమైందండి అంత దిగులుగా ఉన్నారని భార్య అడిగింది. నన్ను ఉద్యోగంలోంచి తీసేశారు, ఇక రేపటి నుంచి రావద్దన్నారు అని ఎంతో బాధపడుతూ చెప్పాడా భర్త. అప్పుడు ఆ భార్య, ఏమీ బాధపడకండి, ఉద్యోగం పోయినా మనకు మన దేవుడు తోడున్నాడు కదా, ఆయన నమ్మదగినవాడు, యథార్థత కలిగినవాడు, ఖచ్చితంగా మనకు వేరే మార్గం తెరుస్తాడు, రండి ప్రార్థన చేద్దామని చెప్పగా వాళ్ళిద్దరూ కలిసి ప్రార్థన చేశారు. ప్రార్థన చేసిన తర్వాత దేవుడు ఆ వ్యక్తికి, నీ ఉద్యోగం పోతే పోయింది, కానీ నీకు ఒక ఖాళీ స్థలం ఉంది కదా, అందులో ఒక చిన్న హోటల్ కట్టు అని ఆలోచన చెప్పాడు దేవుడు. ఆ వ్యక్తి వెంటనే దేవుని మాటకు లోబడి విల్సన్ అనే పేరుతో చిన్న హోటల్ నిర్మించాడు. ఆ హోటల్ చక్కని లాభాలతో నడవసాగింది. వచ్చిన లాభాలతో ఒక పెద్ద హోటల్ కడితే అది కూడా సక్సెస్ అయింది. అతని వ్యాపారాన్ని దేవుడు దీవించి విస్తరింపచేయగా అది పట్టణాలు, రాష్ట్రాలు దాటి దేశ దేశాలకు విస్తరించింది. ఎంతగా విస్తరించిందంటే ఈరోజు ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల్లో ఆ హోటల్ స్థాపించబడింది. ఆ హోటల్ పేరు హాలిడే ఇన్. ఆ హోటల్ స్థాపించిన వ్యక్తి విల్సన్. ఆనాడు విల్సన్ ఉద్యోగం పోగొట్టుకున్నప్పుడు తనకేదో నష్టం జరగబోతోందని, కష్టం రాబోతోందని, తన కుటుంబం ఆర్థికంగా చితికిపోతోందని, తన భవిష్యత్తు అంధకారం కాబోతోందని అనుకుని బాధపడ్డాడు. కానీ ఎప్పుడైతే తన దీనస్థితిని తీసుకువచ్చి దేవుని చేతికి అప్పగించాడో అప్పుడు దేవుడు అద్భుతంగా అతనిని ఆశీర్వదించాడు. ఇప్పుడు ఆ వ్యక్తి ప్రపంచంలోనే అత్యధికంగా మూడు వేల నాలుగు వందల హోటల్స్ కలిగి ఉన్నత స్థితికి చేరుకున్నాడు. నీ జీవితంలో నీవు కోల్పోయిన స్థితిని బట్టి, ఎదుర్కొన్న శ్రమలను బట్టి భవిష్యత్ అగమ్యగోచరంగా కనిపిస్తోందా? ఆ రోజు విల్సన్ అదే స్థితి గుండా వెళ్ళాడు. కానీ అట్టి స్థితిలో తన జీవితాన్ని, భవిష్యత్తును దేవుని చేతికి అప్పగించాడు. ఈరోజు నీవు కలిగిన నీ స్థితిని, నీ పరిస్థితిని తీసుకువచ్చి యథార్థవంతుడైన దేవదేవునికి అప్పగించుకో. నీ పరిస్థితులను మార్చగలిగిన వాడు ఆయన ఒక్కడే. ఆయన మనుష్యుడు కాదు, మాట ఇచ్చి తప్పెడివాడు కాదు, యథార్థవంతుడు. కాబట్టే ఆయన మన పట్ల, అంటే నీ పట్ల నా పట్ల కూడా సమానమైన ప్రేమను చూపించగలిగిన వాడు. శాశ్వతమైన ప్రేమ చేత మనల్ని ఆశీర్వదించి మనకి ఐశ్వర్యం ఇచ్చేవాడు ఆయనే. మన శ్రమల నుండి మనకు విడుదల దయచేయవాడు కూడా ఆయనే. కాబట్టి ఆయన యందు మనమును యథార్థత కలిగి ఆయన పాదాల వద్ద గోజాడెడి వారముగా, ఆయన యందు స్థిరమైన విశ్వాసము కలిగి జీవించెడి వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.